కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని సర్వే నెంబర్ ఆరు వందల ఇరవై తొమ్మిదిలో ముస్లింల షాదీఖానా కొరకు కేటాయించిన స్థలంలో షాదీఖానా నిర్మాణం కొరకు ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి కృషి చేయాలని మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కోరారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ మొహమ్మద్ ఫసీ, అసోసియేట్ అధ్యక్షులు మొహమ్మద్ జాకీర్, మొహమ్మద్ ఇస్మాయిల్, మొహమ్మద్ రఫీ, మొహమ్మద్ అక్బర్, సయ్యద్ అబ్దుల్ అజీం, జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు పాల్గొన్నారు.
సర్వే నెంబర్ ఆరు వందల ఇరవై తొమ్మిదిలో గతంలో పది గుంటల భూమి ఉందని అప్పటి రెండు వేల నాలుగు నుండి అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ యొక్క ముస్లిమ్స్ కమ్యూనిటీ వారికి షాదీఖానా కొరకు ఈ స్థలం కావాలని అడగడం జరిగింది. అప్పటి నుండి ఫైల్ మూవ్మెంట్ అయింది రెండు వేల నాలుగు నుంచి. దాని తర్వాత మొన్నటి శాసనసభ జరిగిన ఎన్నికల సందర్భంలో మన ఎమ్మెల్సీ గారు గౌరవనీయులైన కౌశిక్ రెడ్డి గారు మరియు స్థానిక మున్సిపల్ చైర్మన్ శ్రీ రాజేశ్వరరావు గారి చొరవ వల్ల అప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మైనార్టీ మరియు ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన కొప్పుల ఈశ్వర్ గారి దృష్టికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన అన్న హరీష్ రావు గారి దృష్టికి ఈ యొక్క సమస్యను అప్పుడు తీసుకొని వెళ్ళటంతో ఆ మధ్యకాలంలో మన తెలంగాణ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు జనాబ్ మొహమ్మద్ మహమూద్ అలీ గారు కూడా జమ్మికుంటకు రావటం జరిగింది. ఆ సందర్భంగా బహిరంగ సభలో మేము కోరటం జరిగింది. అప్పుడప్పుడే అప్పుడు ఇక్కడ పనిచేస్తున్న రవీందర్ రెడ్డి ఆర్డీఓ గారికి చెప్పి అప్పుడు కలెక్టర్ గారికి ప్రపోజల్స్ పంపించి ఇప్పుడు ఇప్పుడు ఉన్న కరీంనగర్లో కలెక్టర్ కరుణ గారికి పంపించి అప్పుడు ఐదు గుంటల స్థలము కేటాయిస్తూ ఆదేశాలు జారీ చేసిన ప్రొసీడింగ్ కాపీలు కూడా ఇవ్వటం జరిగింది. చాలా సంతోషదగ్గ విషయం. ముస్లింలను గుర్తించి కౌశిక్ రెడ్డి గారు మరియు స్థానిక మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారు మరియు పాలక వర్గం చొరవ వల్లనే ఈ స్థలం దొరికింది. రావటం కూడా చాలా సంతోషం. కనుక ఈ యొక్క షాదీఖానా నిర్మాణం కొరకు కూడా కోటి రూపాయలు కావాలని మేము అప్పుడు అడగ అడగటం జరిగింది. యాభై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేస్తున్నానని ఆ యొక్క బహిరంగ సభలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు అన్న హరీష్ రావు గారు కూడా యాభై లక్షల రూపాయలు షాదీఖానా కొరకు మంజూరు చేయటం జరిగింది. మరియు జమ్మికుంట స్థానిక ముస్లింల కొరకు ఎకరంన్నర స్థలము ఖబ్రస్థాన్ కొరకు కూడా కేటాయించటం జరిగింది అని కూడా ఆ యొక్క బహిరంగ సభలో ప్రకటించటం చాలా సంతోషదగ్గ విషయం. కనుక దయచేసి ఇప్పుడు ఉన్న మన స్థానిక ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి గారు, స్థానిక మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారు చొరవ తీసుకొని ఆ నిధులు మంజూరు చేసి మీ హయాంలోనే ఇప్పుడు ఈ యొక్క అస జరగబోయే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల సందర్భం కంటే ముందే ఈ యొక్క షాదీఖానా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి మీ చేతుల మీదనే ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి గారు, స్థానిక మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారు చొరవ తీసుకొని వారి చేతుల మీదుగానే ఈ యొక్క షాదీఖానా కూడా ఇనాగ్రేషన్ చేయడానికి చొరవ తీసుకోవాలని మన హుజురాబాద్ నియోజకవర్గం జామే హుజురాబాద్ నియోజకవర్గం మజీద్ అండ్ ఈద్గా ఖబ్రస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అసోసియేషన్ పక్షాన మీకు మేము మా సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి చొరవ తీసుకోండి, షాదీఖానా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయండి. షాదీఖానాకు సంబంధించిన స్థలానికి కొలతలు చేసి ముస్లిమ్స్ కమిటీ వారికి అప్పగించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.